ఏ ramudu bheemudu ఎట్లా వెళ్తారు చూడు. అభిమానం మనకు bheemudu.
వీళ్ళు ఉరుకుతురుగా.
అయ్యి దోస్తులు, ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు bheemudu నేను ఉంచుకుంటున్నాము, ramudu వెళ్ళగొడుతున్నాం. ఎందుకంటే మన మన అబ్బుని మన చిన్నుని తోలిస్తున్నాం. ఈ బండి అన్లోడ్ చేసుకుని మళ్ళీ లోడ్ ఎత్తుకుని మనకాయ వస్తారులే, మన వాళ్ళు మేఘాలయమే వస్తారు. ఎందుకంటే బండి ఎలా కొడుతున్నాం, ఎందుకంటే వాళ్ళు పార్టీకాళ్ళు ఊరికే ఫోన్ చేస్తుండ్రు. కానీ ఈ బండి అయితే పంపిస్తున్నా. ఓ రైట్ కదియాకు రైట్ రైట్ పడి. హాయ్ దోస్తులు, తమ్ముళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ సేమ ఉండాలి. నేను కొత్త బండికి మన ఏంది భీముడికి స్టీరింగ్కు ఆటో నాగలు అల్లిద్దాం అనుకున్నా. వద్దు, మంచి మన యూట్యూబ్ ఛానల్ మంచిగా అల్లియాలని నేను అని అనుకుని మంచిగా మన తమ్ముడు వచ్చిండు. నేను వేస్తాను అన్నీ అన్నాడు. అంటే మన నాకు కూడా నచ్చింది. అంటే మంచిగా వేయాలని చెప్తే యూట్యూబ్ ఛానల్ పడాలి, నాకు ఇష్టపూర్తిగా నేను కట్టించుకున్నా, నాకు ఇష్టపూర్తిగా నువ్వు వేస్తావు అంటే ఇష్టపూర్తిగా వేస్తాను అన్న, ఎట్లా అంటే అట్లా అని చెప్పి. నీ పేరు తమ్ముడు, నీ పేరు రవి రవి అట.
రవినా? రవి రవి
సరే మంచిగా కానీ వేపిస్తున్నా. ఇంక మీకు నచ్చితేనేమో కామెంట్ పెట్టి షేర్ చేసి ఏదైనా చేయండి, మీకు సబ్స్క్రైబ్ చేయొచ్చు.
నేను చెప్తాను.
ఓకే. పేర్లు ఇట్లా వస్తున్నాయి చిన్న, ఈ అల్లిస్తున్నాం, అల్ల పెట్టి అల్లిస్తున్నాం చూడు. మనకు ఇష్టపూర్తి ఇది మనది. మన ఏందనుకున్నా మన bheemudu అంటే అభిమానం మనకు bheemudu. ఐదు దోస్తులు స్టీరింగ్ అయితే అయిపోయింది మొత్తం. ఎందుకంటే ఇక గ్రిప్పు మళ్ళీ, ఎందుకంటే మన చేతులకు పట్టిస్తే కొంచెం బొడ్డెలు లెక్కనే ఉండాలి. ఈడ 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 జర నాలుగు ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే కటింగ్ చేసేటప్పుడు జారిపోతా చెయ్యి, చెమట వచ్చాయినా మనం పట్టాలు తాళ్ళు గుంజి చెమట పెట్టి.
నిన్న మన ramudu అయితే పంపించేసి అన్లోడ్ పంపించినాం. అన్లోడ్ అయిపోయింది, మన లోడ్కి వెళ్ళింది, లోడ్ కూడా అవుతుంది. సాయంత్రం వరకు మళ్ళీ మనకు కలుస్తుంది ఇక్కడికి వచ్చేసి. ఆ రెండు బండ్లు కలిసి మేము వెళ్ళిపోతాం. మన గౌహటి దాకా వస్తుంది ramudu, అక్కడి నుంచి మేము Agartala కి వెళ్ళిపోతాం. అయితే ముందర ఒక అన్న వెళ్తుండే ఇన్నోవా క్రిస్టా చేసుకుని. మన పార్కింగ్లో అయినా వాటర్ ఫెసిలిటీ లేదు, ఏం లేదు. ఆ సాయంత్రం వరకు బండి వచ్చే వరకు అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు ఇట్లా వేసుకొని బట్టలు పిండుకుందరు. ముందరికి వెళ్దాం దా, మనది తోట ఉంది అక్కడ, మంచిగా ఉంటుంది, పీస్ఫుల్గా ప్రశాంతంగా వంట కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అని చెప్పేసి తీసుకుపోతుండే. ఇక్కడ మొత్తం చెమటలు పోసి బట్టలు ఉన్నాయి ఉతుకునేటి. మనం వచ్చేటప్పుడు మంచి స్నానం చేసిన వాడ ఆడ బంక్లో పోయి మళ్ళీ అక్కడ ఆడ పార్కింగ్లో పెట్టుకునేసరికి మన ప్లేస్ అంత మంచిగా అనిపిస్తలేదు అని చెప్పేసి అన్ననే వచ్చిండు. మేమే పోదాం అనుకుంటున్నాం, అంతలోపే వచ్చి మన ప్లేస్ ఉంది ఇక్కడ ఆవుదాం అని చెప్పేసి తీసుకోవద్దు. అటు మళ్తుంది కదా బండి. సుర్రా రాజు మొత్తం లోపల పోనీ, ఏడ పెట్టినా
ఈడనే పెట్టు. ఆడికైనా పోతుంది కొంచెం సైడ్లో పోనీ, ఆడికి పోనీ.
ఏంటి పడదు.
ఇబ్బంది ఏం లేదుగా, ఏం బండ్లేం రావుగా.
ఏం రా, ఇంకే అతనికి పెట్టుకుంటే ఏం దిగబడదు.
ఎందుకు పడదా?
ఉమ్, అలా ఉంది సరే. ఇగో అక్కడ మా వాళ్ళు కూర్చున్నారు కదా, అక్కడ కూర్చుంటావు పడుకుంటావు నీ ఇష్టం.
అన్న
లేదు ఇంటికి వస్తారంటే రా.
లేదు లేదన్న, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడే, బాగుంది.
ఆ?
అన్న పేరు వచ్చేసి సత్య. మార్నింగ్ వచ్చేటప్పుడు చెప్పినాం కదా, ఇక్కడ అన్న వాళ్ళది పొలం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. మనకు వాటర్ ఫెసిలిటీ అన్నీ అందుబాటులోకి ఉంచి మనం వంట చేసుకొని తిని ఇంకా అంతా రెస్ట్ తీసుకునేలాగా మనకు అన్ని సౌకర్యాలు అయితే చేసి పెట్టిండు అన్న. Thanks అన్న, thank you so much.
రాణి ఇటు ఇటు రాని రాని రాణి, కట్ చేయి, కట్ చేసుకో, కట్ చేయి, కట్ చేయి, కట్ చేయి. రా ఆగా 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 రాని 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 రాని, ఆగన్నా ఆగన్నా, రాని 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 రాని. కొంచెం ముందు సక్క చేసుకో, ముందు పో. అంటే సైడ్లో చేయి, బండ్లు వెళ్ళిపోతా, ట్రాఫిక్ జామ్ అయింది.
చలో బయలుదేరుతున్నాం ఇక. మన bheemudu బయలుదేరుతుండు, ramudu వస్తాడు. ఇక్కడ మన హనుమాన్ జంక్షన్ నుంచి చేపల మీద లోడ్ వేసుకొని వస్తాడు ఇక. చంపుడే చంప ఇక Agartala దాకా ఆవిడే లేదు. కాకపోతే ramudu Agartala దాకా రాడు, గువాహటిలోనే సైడ్ అయిపోతాడు ఇక, అక్కడనే అన్లోడు ramudu ది. Agartala రోడ్లు బాగాలేవంటే ఎట్ట పోతే ఏమో మాకైతే ఏం అర్థమవుతలేదు, టెన్షన్ టెన్షన్ అవుతుంది.
రోడ్లు బాగోపోతున్నా లొకేషన్స్ బాగున్నాయి కదా మరి.
ఇక తప్పదు ఇక, కొన్ని బాధలు కొన్ని అడ్డంకులు ఎదుర్కొని పోతేనే మన జర్నీ ముందుకు సాగిపోతుంది. యాదన్నతోటి కామెడీ, యాదన్న లేకపోతే ఆ నవ్వులు ఆ చిందులు అవి లేకపోతే మేము పోలేము. యాదన్న ఉంటే సంతోషంగా ఆడుతూ పాడుతూ ఆగి వెళ్ళిపోతాం. వెళ్ళిపోతున్నాం. సైడ్లా సర్వీస్ రోడ్డు ఫ్లైఓవర్ అంతా కన్స్ట్రక్షన్ అయిపోతే మనకు బండ్లు ఈ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. పెద్ద రోడ్డు హైవే పడ్డది. బాయ్ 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 అందరికి, thank you thank you so much అందరికి.
నమస్తే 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 నమస్తే, thank you.
ఇది మనకి కత్తిపూడి హైవేకి వెళ్తుంది అనమాట. ఇక్కడ నుంచి మన పెద్దాపురం సైడ్ నుంచి వచ్చినా కానీ, లేకపోతే ఇటు కాకినాడ పోర్ట్ నుంచి వచ్చినా కానీ ఇటు నుంచి హైవే నుంచి వెళ్ళిపోతారు. అక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మేము లాస్ట్ టైము నిన్న వంట చేసుకున్నా కదా, అక్కడ అందులో బ్రిడ్జ్ చూపించిన. ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ ఎప్పటి నుంచో చేస్తుంటారు కానీ అది కులగొడుతుర్రు మళ్ళీ కడుతురు, కులగొడుతురు మళ్ళీ కడుతున్నారు, అది కంప్లీట్ చేస్తలేరు. ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయింది అనుకో, మనకి ఇక ఈ రోడ్లోనే అవతల నుంచి ఇటు డైరెక్ట్ రోడ్డు ఉంటుంది అనమాట. ఇప్పుడు అన్న మన కోసం ఆటో వేసుకొని వచ్చి ఇందాక ఆల్రెడీ కలిసింది మనని. మనం ఈ రూట్లో వెళ్తున్నాం తెలిసేసి మళ్ళీ మన కోసం ఏమో తీసుకుంటా కూల్ డ్రింక్స్ వాటర్ బాటిల్ అనుకుంటా. ఏందన్నా ఇంత ప్రేమ చూపిస్తారు.
అన్న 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 ఓకే ఓకే thank you. ఇవన్నీ తాగం ఎక్కువ.
పర్వాలేదన్నా, అంటే ఏమో తెలియక.
ఓకే అన్న thanks, నీకోసం తాగుతాం ఇక. ఓకే అన్న thanks, జాగ్రత్త అన్న.
బాబాయ్ బాయ్, ఖచ్చితంగా కలుద్దాం, ఓకేనా?
ఓకే ఓకే బాయ్.
బాతులు బాతులు పెంచుతారు ఇక్కడ, బాతులు.
పొలాలు
బాగుంది రోడ్డు మాత్రం. ఇక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ రోడ్డు చుట్టుపక్కల మొత్తం అన్ని కొబ్బరి చెట్లు, పొలాలల్లా ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే. చాలా బాగుంటది ఇక్కడ లొకేషన్. ఇక పెద్దాపురం, ఈ కాకినాడ సైడ్ చుట్టుపక్కల మన అక్కడ అనకాపల్లి వెళ్ళేంత వరకు ఆ రోడ్లలో ఈ ఆంధ్రలో ఎక్కడైనా సరే చాలా చోట్ల కొబ్బరి చెట్లే ఎక్కువ ఉంటాయి. పొలాల గట్ల మీద మొత్తం కాలువలు, కొబ్బరి చెట్లు, ఆ వెదర్ అనేది మస్తు అనిపిస్తుంటది అనమాట. కాలువల పక్కన కూర్చుని వాళ్ళు చూడు ఎంత మంచిగా కూర్చున్నారు బర్ల కాడికి వచ్చి అట్లా కూర్చోవాలి మంచిగా హాయిగా. యాదన్న రెండు బర్లు కొనిచ్చి.
అంతే. ఎట్లా ఉన్నాయి కొబ్బరి చెట్లు, ఎంత ఆనందం అనిపిస్తుంది ఇక్కడ.
చెప్పు
లొకేషన్ బాగుంది. రెండు బార్లు కొనుక్కొని మంచిగా ఎంజాయ్గా గట్ల మీద తిరుక్కుంటా మంచిగా చెట్ల నీడకు లొకేషన్ బాగుంది. ఇక్కడ కూర్చోవాల్సిన మంచిగా ఎట్లా జబర్దస్త్ ఉంది. వామ్మ వామ్మ ఎట్లా ఉందన్నా వా, ఈ లొకేషన్ చూసా సంబరం అనిపిస్తుంది నాకైతే.
అంతేనా? బాగుంది కదా అన్న? యానా ఈ లారీలు గీరీలేమో కానీ ప్రశాంతంగా మంచిగా హాయిగా ఇంత బుక్కెడంత తిని వచ్చి బర్ల కాసుకొని
చూడు ఈ చెట్ల కింద మంచిగా కూర్చుంటే పచ్చడి గడ్ల ఎంత ఆనందం.
ఇంత మంచిగా ఉంటుంది. తేళ్ళు గీళ్ళు వచ్చి కొడితే కూడా మంచిగా ఉంటుంది.
ఏ తేళ్ళు గిల్లు ఉండయి ఉండే అట్లా.
పచ్చడి గట్ల కూర్చుంటారంట మంచి ఇంత బుక్కెడంత తిని వచ్చి. ఆ బర్రెలు అటే ఉరుకుతాయి, ఈ బర్రెలు ఇటే ఉరుకుతాయి, ఎవరి దానికే కష్టం ఉంటుంది.
వెనక అయితే అది బరకలు పోయేది మేస్తున్నా కానీ పండుకునే తను పోయి చేనంత పడేలు వచ్చినాయి, తన బరువు సమ్మ సభ వేసేది. అయ్యో అమ్మ ఉచ్చపడుకున్నాకు వచ్చేది అప్పుడు. అమ్మ మనకేం చదువుకోమంటే బర్ర కడుకునేది అప్పుడు నేను.
ఇప్పుడు ఈ కాడి ఈ కాడి
ఇప్పుడేమో నాకు బోర్డు తెలుస్తుందా, దిగేది తెలుస్తుందా, ఎక్కేది తెలుస్తలేదా,
అప్పుడు బర్ర కాడికి పోతే ఇప్పుడు ఏం తెలుస్తలేదా?
ఏం చేస్తుంది. ఇప్పుడేమో ఈ లొకేషన్లు గీకేషన్లు చూసే వరకు ఇక పోరగాళ్ళు ఇప్పుడు బుచ్చ పోరగాళ్ళు ఏముంది నీ అమ్మ కంప్యూటర్ బుర్రలు. వెనకటి వాళ్ళకి ఏముంది, అది మైండ్లో పెండ ఉన్నట్టే ఏముంది
ఎందుకంటే వాళ్ళు అందరు నీ లెక్క లేరులే, నువ్వే అంటున్నావు.
అంతే మరి. అదే మా మా ఏజ్ వాళ్ళకి అంటున్నా, వెనకటి వాళ్ళు తెలియలేదు. చూడని అమ్మ ఎట్లా ఉంది లొకేషన్, బాగుంది ఇక్కడ.
కత్తిపూడి ఇరవై ఏడు,
కత్తిపూడి ఇరవై కిలోమీటర్ల.
రాజమండ్రి డెబ్బై రెండు, విశాఖపట్నం నూట నలభై ఆరు.
ఇప్పుడు ఇచ్చాపురం బ్రిడ్జిగా ఎక్కుతున్నాం ఇప్పుడే.
పిఠాపురమే
పిఠాపురం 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 మనకేమో
పవన్ కళ్యాణ్ గారి ఇది, పవన్ కళ్యాణ్ గెలిచింది ఇక్కడనే.
అంతేనా? ఇక మన మా ramudu వస్తుండే అక్కడి నుంచి వెళ్ళి పిఠాపురంలో మళ్ళీ ఏది వచ్చే కత్తిపూడి, కత్తిపూడి అన్నవరం గుడి ఇక్కడ కలుసుకుంటాం మేము మొత్తం రెండు బండ్లు, ramudu bheemudu అలా కలుసుకొని మంచిగా యాభైకి వెళ్తాం ఇక. ఏ మన దోస్తులు మన దోస్తులు అది ఎవరా నాయన కుప్ప నాయన
ఉందిరా
యాక్సిడెంట్ అయినట్లే, యాక్సిడెంట్ కావచ్చునా?
మనం ఇప్పుడు ఆ రోడ్ నుంచి కత్తిపూడి హైవేకి అయితే వచ్చినాం. ఇప్పుడు చెక్ పోస్ట్ ఉండేది ఇంతకుముందు, ఆర్టీఓ చెక్ పోస్ట్, అది తీసేసారు అనమాట. మనకి ఇప్పుడు కాంట పెట్టుడు, చెక్ చేసుడు, పేపర్లు తీసుకొని చూపించుడు, ఎంట్రీ ఇచ్చుడు ఏం లేవు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. ఇక ఆడ కూడా చూపిస్తా, ఆడ బండ్లు ఎప్పుడైనా కానీ పది బండ్లు పదిహేను బండ్లు ఆగేది, ఎందుకంటే చెకింగ్ జరిగేది కాబట్టి. ఇప్పుడు అవి లేవు కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇక కాంట గింట పెట్టేది ఏమి ఉండదు. ఏమైనా మన ఆంధ్ర బార్డర్ తెలంగాణ బార్డర్ ఒకటే ఓపెన్ ఉన్నాయి. ఆ ఆంధ్ర బార్డర్ కూడా ఆడ ఏం చెక్ చేస్తారు, ఆపుతలే బండ్లు. ఓన్లీ తెలంగాణ బార్డర్ కాడ ఒక్క ఆపిరు, ఆడ ఎంట్రీ తీసుకురు, పంపించారు వచ్చేటప్పుడు. ఇదే ఆర్టీఓ చెక్ పోస్ట్ ఇంతకుముందు. ఈయన బండ్లు ఎప్పుడైనా ఆగేది, బార్ గేట్లు ఉండేది, చెక్ పోస్ట్ కాడ ఆపి లోపల పోయి అమౌంట్ ఇచ్చి వచ్చేది. ఇప్పుడు తీసేసారు. ఈ గుడిసెలు ఉండేది, ఈ గుడిసెలు ఉండి టార్చ్ లైట్ కొడతా ఉండేది, ఇక బండ్లు ఆపాలి బండ్లు ఆపాలని. ఇక్కడ బార్ గేట్లు ఉండి ఇప్పుడు ఏది లేదు, ఇక డైరెక్ట్ వెళ్ళిపోవడమే. స్ట్రేట్ వెళ్తే మనకు అన్నవరం టెంపుల్కి వెళ్తాం. హైవే ఇక తెలిసింది, ఎన్నిసార్లు రాలే రూట్లో, ఎప్పుడు వచ్చే రూటేనా.
కాకపోతే అన్నవరం గుడికి వెళ్తాం.
పోయినావా నీ ఏదన్నా నువ్వు గుడికి?
గుడికి ఎప్పుడు పోలే కానీ ఏమైనా పోయినా రెండు మూడు సార్లు బండి.
ప్రసాదం ఆ రోడ్లో పోయినావు అనుకో, మనకు ఆడ దేవుని ప్రసాదం దొరుకుతుంది అన్నవరం టెంపుల్ది. ఆ టెంపుల్కి ఆ ప్రసాదం చాలా మంది ఆ ప్రసాదం కోసం పోయి ప్రసాదం తీసుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు వచ్చేసి మనం వెంపాడు దాటిన తర్వాత మనం చాలా దూరం వస్తే భారత్ బంక్ వస్తుంది, గర్ బంక్. ఇది పెద్దగా ఉంటుంది, ఇలా పార్కింగ్ కూడా ఉంటుంది. ఇలానే ఇక డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని పక్కన పెట్టుకొని పడుకుంటాం. ఇక మన బండి వచ్చింది దాకా, ramudu వచ్చింది దాకా. చలో ఏదన్నా అప్పుడే పడుకోను. చల్ల గాలి వస్తుంది సెంటర్లంగా, మాకు మోకాలు మొత్తం చెమటలు పోస్తున్నాయి ఇక్కడ వేడికి. కళ్ళకాడ వస్తుంది కానీ పైన వస్తలేదు గాలి, చాలా విపరీతంగా వస్తుంది. కూలర్ అనేది ఏదైనా పెట్టించుకోవాలి, లేకపోతే చచ్చిపోతాం.
ఎలా మంచి మన భారత బంకులో ఆయిల్ కొట్టించుకునే లోపున ఆ బండి వచ్చేస్తాడని, ramudu వచ్చేస్తాడని ఇంకా అర్ధ గంట గంట లేట్ అవుతుంది, ఆయిల్ కొట్టిస్తున్నాం. టైర్లల్లో కొత్త బండి టైర్ల ఎందుకంటే రాళ్ళు ఎక్కుతాయి, మరి చూసుకోవాలి ఎప్పుడైనా. ఎందుకంటే రాయి మీద రాయి ఎక్కించి లోపల దిగేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ టైర్లు కూడా వేరు వచ్చేస్తాయి ఎక్కువ. ఎప్పుడు చూసుకున్నాం ఆపినప్పుడల్లా చూసుకోవాలి, శ్రద్ధ పెట్టి మనసు పెట్టాలి ఎప్పుడైనా. ఏ మా ఈ కొత్త టైర్లేగా గిత్త టైర్లే అనుకోదు ఎప్పుడైనా మనిషి మరొక రాళ్ళు అట్లా కిట్కు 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 సౌండ్ వస్తుంది స్పీడ్ పోతుంటే బండి. సో ఎంత కొట్టేసిన తాట్లు ఉంది నాయన, ఇది చెడుదైందిరా
ఏం కాదులే,
ఉండు కాదు ఊస్తుంటే వెనక ఇటు పట్టు ఇటు పట్టుకో.
పలకేద్దామా?
తాళ్ళు చూసుకోవాలి, ఆపినప్పుడు అన్నీ చూసుకోవాలి. ఇగో ఇట్లా ఊస్తాయి. ఈ స్పీడ్ కొడుతుంటాం, ఏరియా బండి కూడా తక్కువ ఉంటుంది తాకి. ఇట్లయితే ఏమయ్యేది కానీ మీద అడుగు బిరిగా కట్టలేటట్టుండు, అందుకని అది విష్.
చూడు చూడు సైడ్ ఎడ పెడదాం చూడు. ఇక్కడ కంపెనీ బంకులలో మనకి వంట చేసుకొని తినడానికైనా స్నానాలు చేయడానికైనా ఫెసిలిటీస్ బాగుంటాయి. అక్కడ చూస్తారు కదా, ఆడ అన్న వాళ్ళు స్నానం చేస్తారు. అట్లనే మనకి డాబా కూడా ఉంటుంది. టైం లేదన్నా కానీ ఇక్కడ ఆపుకొని ప్రశాంతంగా స్నానాలు చేసుకొని దమదమ తినేసి వెళ్ళిపోవచ్చు. ఇంకా కిరాణా షాప్ ఉంటుంది, వెనకాల మళ్ళీ స్టాఫ్ రూమ్ కూడా ఉంటుంది, అక్కడ పడుకోవచ్చు, వాష్రూమ్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం వంట చేసుకోవడానికి కూడా రూమ్స్ ఉంటాయి అనమాట. అక్కడ ఆ రూమ్లో వంట చేసుకోవచ్చు, సేఫ్టీగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఎందుకంటే బంకులలో దగ్గర దగ్గర చేయొద్దు కాబట్టి దానికి సపరేట్ రూమ్ కూడా ఉంటుంది. పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. బరాబరు మాకు సరిపోయే మందం అన్నాడు ఏదన్నా అయితే అన్నం రాజుగాడు చికెన్ అన్నాడు, ఏదన్నా అన్నం అన్నాడు. రామునికి ఏదో కోడ్ వచ్చిందంట, కోడ్ వచ్చి నాకు సింబల్ చూపిస్తుందని చెప్పేసి మళ్ళీ నైట్ మొత్తం అక్కడ షోరూమ్ దగ్గర ఆగిర్రు. అందుకని మేము కూడా వచ్చి ఇక్కడ అనకాపల్లి ఆగినాం. నిన్న నైట్ అక్కడ కంపెనీ బంక్లో ఆగినాం, ఫుల్ ట్యాంక్ చేయించుకున్నాం కదా. మళ్ళీ ఇక్కడ మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు షోరూంలో బండి ఇట్లా ఆగుతుంది అని చెప్పేసి మనకు తెలిసిందనమాట. ఇట్లా సింబల్స్ వస్తున్నాయి అది ఇది అని చెప్పగానే షోరూమ్ దగ్గర ఆవురిపోయి మేము కూడా బయలుదేరుతున్నాం అని చెప్పేసి ఆ బంక్లో బయలుదేరినాం. ఆడ స్నానాలు చేసినాం, మంచిగా తిన్నాం, పడుకుందాం అని చెప్పేసి అనుకునే లోపు వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా నాకు సింబల్ వస్తుందని చెప్పేసి. దానివల్ల మళ్ళీ ఈ షోరూమ్ దగ్గర ఆపుకొని మేము వచ్చేసి బంక్లో వాడుకొని పొద్దున్నే చూపించుకొని వెళ్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు పొద్దున్న లేచి చూసేసరికి మళ్ళీ నాకు సింబల్ పోయినాయి అని చెప్పగానే మళ్ళీ మేము బయలుదేరి ఆడికి వెళ్తున్నాం. ఇక రారు మీరు కూడా మేము కూడా వస్తున్నాం అని చెప్పగానే వాళ్ళు ఆల్రెడీ మాకన్నా ముందే టోల్గేట్ కాడికి వెళ్ళిపోయారంట. ఆడికి పోయినాక దాంట్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంది అనేది కోడ్ చూపిస్తుంది. ఆ కోడ్ నేను దాన్ని ఏ ఏ ఉన్న దాంతోనే ఆ బండి గురించి టోటల్గా మనకు తెలుసు కాబట్టి అందుకనే వాళ్ళకి ఆ బండి ఇవ్వకపోవడానికి కారణం అదే. ఈ బండి ఇచ్చేసి పంపిస్తే వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నాయో ఫస్ట్ నుంచి వాళ్ళు నడుపుకుంటూ చూసుకుంటారని చెప్పేసి వాళ్ళకి ఇచ్చి పంపించిన ఫస్ట్ ట్రిప్పే. ఆ బండితో వాళ్ళు ఎగలేరు. ఊరికే ఇట్లా లైట్లు అయ్యి వచ్చినా కానీ నేను క్లియర్ చేసుకుంటాను అనమాట. నాకు వాటి గురించి ఫస్ట్ నుంచి ఆ కంపెనీలలో ఏ కోడ్లో సేమ్ చేయాలనేది టోటల్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు చెప్పడం అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ బండి నేను మొత్తం టోటల్గా. అందుకనే వాళ్ళకి ఇవ్వకుండా నేను నడుపుకొని వెళ్దాం, మన దగ్గర ఉంటే మనం ఏమైనా చేసుకోవచ్చు, వాళ్ళు ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి నేను అనుకున్నా. ఇక్కడ ఈ బ్రిడ్జి కింద నుంచి వెళ్ళాలి మనం. పోనీ పోనీ అనయ్య.
బంక్లో ఆగినాం కదా, బంక్లో ఆగితే మనం డైరెక్ట్ హైవే ఎక్కనీకి ఉండదు. సర్వీస్ రోడ్ లంగా ఈ టోల్ గేట్ దాటినాకనే ఉంటుంది. ఎందుకంటే ఈ అనకాపల్లి ఊర్లో నుంచి వచ్చిన బండ్లన్నీ కూడా ఈ సర్వీస్ రోడ్లో వెళ్ళి టోల్ గేట్ దాటిన తర్వాతనే హైవే ఎక్కుతాయి. మనకు కూడా ఇప్పుడు టోల్ గేట్ కట్ కాదనమాట. మనం అట్నే పైనుంచి వస్తే మాత్రం ఈ టోల్ గేట్ కట్ అయ్యేది. దాటినాక ఆగుతున్నారా? ఏ ఏదన్నా ఒక్కను వచ్చినప్పుడు ఇక టోల్ గేట్ తప్పించుకొని వస్తట్టున్నావుగా.
అగో దాంట్లో ఉంది రైట్ సైడ్.
ఒక రైట్ సైడ్ ఆగినా
Left side left side
ముందర ఆగుదామా?
bike bike. ఐదు దోస్తులు, తమ్ముళ్ళు, చిన్నలు పెద్దలు అందరికీ చెప్తున్నా చూడు, సర్వీస్ రోడ్లో పోతున్నాం మనం. ఈ లొకేషన్ చూడు ఎట్లా ఉందో. నీ ఆంధ్ర అంటే ఆంధ్రే, అంత లొకేషన్ ఎట్లా ఉంది చూడు, చల్లదానం. అందుకే చెట్లు కూడా పచ్చగా బాగున్నాయి చూడు, ఎంత ఆనందం ఉన్నది అనుకున్నావు. మళ్ళీ ఆడ అయిపోయి ఆడెక్కుతావు మహేషనా,
ఇంకా కొంచెం దూరం పోవాలి, డివైడర్ కటింగ్ ఉంటుంది.
ఇంకా ఎంత దూరం పోతావు? ఆహా,
ఆ కటింగ్ కాడ రైట్ తీసుకొని హైవేలోకి ఎక్కుతాం.
మంచిగా టోల్గేట్ అంటే తప్పించుకున్నాం అయ్యా.
టోల్ గేట్ తప్పించుకుంటే ఏముంది చక్కగానో. ఈ సర్వీస్ రోడ్లో ఆల్రెడీ బండ్లు వస్తుంటే ఎదురుగా అటు ఇటు ఇబ్బంది కాదే.
ఏ ఏ ఇంకా అదే కానీ బిరకట్లు అయితే ఏం లేవు నాయన.
పెద్ద బండ్లు ఉన్నాయి ఆడ కూడా.
ఓ కాడ పది ఇరవై ఉంటాయి కానీ సర్వీస్ రోడ్డు ఏం లేవు. కాకపోతే ఓపికతో పోవచ్చు. ఏం కాదు. అరటి చెట్టు అయ్యి కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు చూడు అయ్యా, మొత్తం తోట వేసారు కానీ ఎకరం రెండు ఎకరాలు. ఇక్కడ ఎందుకు కాసు కొబ్బరికాయలు కా ఏం చెట్లు, జీడి, ఈ జీడిపప్పు చెట్లా?
ఇక్కడ సైడ్ అందరికీ అంతే అలవాటుగా. జీడిపప్పు చెట్టు, జీడిపప్పు తోట
జీడిపప్పు అమ్మ అమ్మ చిన్న మర్రి చెట్లు ఉన్నట్టే ఉన్నాయి అయ్యి.
ఇక్కడనే కదా జీడిపప్పు ఎక్కువ కాసేది.
అదే ఈ అయ్యి
శ్రీకాకుళం అవతల నుంచి అటు జీడిపప్పు మొత్తం టోటల్ ఇక్కడ సైడ్ అంతా.
అమ్మ బాగుందిగా, పచ్చదనం బాగుంది నాయన. ఇక్కడ గొర్రెలేదురా
ఓ ఆడుంది డివైడర్ కటింగ్,
ఓ రైట్ ఇదిరా నాయన, అది నేను ఎవరో తాగిసి అవునుగా యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయింది, కార్ యాక్సిడెంట్. మంచిగా ఉంటాయి ఇక్కడ పేర్లు అన్ని డిఫరెంట్గా.
అవునుగా
నక్కవానిపాలెం, అసకపల్లి, జీడిపింక, బరంపురం, ఇచ్చాపురం, సోంపేట, కంచిలి, పలాస,
ఈడ అప్పుడు ఈడంగా వచ్చేది.
సబ్బవరం పోతుందంటే సబ్బవరం.
అప్పుడు ఈ హైవే పడముందుకు ఇంచాలు ఇట్నే పోయేది. మాకు కొత్త కొత్త ఉండేది అప్పుడు, సింగిల్ రోడ్డు ఎట్లా ఉండేది అమ్మ, భయపడుకుని భయపడుకుని తోలేది. ఇప్పుడు చూడు మళ్ళీ ఫోర్ లైన్ అట్లా అయింది, ఇట్లా డబల్ రోడ్ అయినాయి. మంచిగా ఈడంగా పోతే మంచి దగ్గర షార్ట్ కట్ ఇది. మాకు తెలక చుట్టూ తిరిగి వచ్చేది. అప్పుడు నా తెలక అటే తిరిగి వచ్చేది. ఓ అక్కడ ఎందుకు పోయినావు అని తిట్టేది ఓనరు. ఏమన్నా నాకు తెలియదంటే ఎక్కడ మనిషి నువ్వు, చదువు రాదు పాడు రాదు నీకు అదే అనేది.
ఇట్లాగా ఇప్పుడు ఇప్పుడు పడ్డది. అంతకుముందు ఏడుంది రోడ్డు?
అదే లేదు బాగు.
మరి అది కరెక్టే, నువ్వు తిరిగిపోయింది ఏం లేదు, కరెక్టే పోయినావు.
హైట్ వచ్చింది. వస్తురుగా ramudu పోతుండు.
నిజంగా అంత హైట్ వచ్చింది
యాంగ్లర్లు దింపి యాంగ్లర్లు దింపి పైకి హైట్ ఎక్కువ వేసి అది బయటకు వస్తుంది అనమాట. రోడ్డు రోడ్డు బయటకు వస్తుంది కోళ్ళ మీద.
కోలమేత.
బయటకు వచ్చే దాని గురించి మన యాంగ్లర్లు ఉన్నాయి అనుకో, దాంట్లో ఇంకా హైట్ ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పేసి వాళ్ళు మంచిగా యాంగ్లర్ దింపేసి వేసేసి ఈ నుంచి ఉన్నది కటింగ్.
ఏ సులో
ట్వెల్వ్ టైర్ బండి ఏదో సీజ్ అయిందంట, విజయవాడ నుంచి వస్తుందంట. బండిని గుంజుకోవనికి విజయవాడ గుంజుకోవాలి మళ్ళీ ఆ సీజ్ అయిన బండిని. మన బండి చూసి మన కోసం ఆగిండి. ఇక శ్రీకాకుళం ఇంకా నూట ఐదు కిలోమీటర్లు ఉంది. భువనేశ్వర్ నాలుగు వందల నలభై ఐదు, కోల్కత్తా ఎనిమిది వందల డెబ్బై ఐదు. Ramudu ఆగిండి ఇక్కడ. ఇక్కడ పక్కన ఛాయ్ తాగుదాం, నిన్న నుంచి అనుకుంటున్నాం ఛాయ్ తాగుదాం ఛాయ్ తాగుదాం అని చెప్పేసి అసలు అయితలేదు. ఇంకా ఇవాళ అయింది టైం సెట్.
రాడి రాని రాని ఇంక రాని అటు కట్ చేయరా, అది ఎప్పుడు కట్ చేయరా? ఇంక రాని రాడి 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 రైట్ రైట్ రాడి. ఏమో రావాలి రైట్ రైట్ రారా. అయ్యా కిల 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 కిలా. ఏ ramudu bheemudu ఎట్లా వెళ్తురు చూడు. చాలా అయినా వెళ్తున్నాం ఇక ఇద్దరము. Ramudu bheemudu ఆపుకొని నా సందు చాలా సాదా తాగలే.
అబ్బో ఇక్కడ ఆపిండు బండి రాముడిని. కూరగాయలు ఇట్లా తీసుకుంటాడు. ఏం తీసుకుంటారా?
ఏం తీసుకుంటారు?
కూరగాయలా?
ఏ ఆగురా నాయన, నడు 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 జర నడు రా అయ్యా, జర నడు. ఏం కూరగాయలు అబ్బో, ఏంటి ఏం ఈ కూరగాయలు బాగున్నాయి ఏంటి? ఏ ఏ కూరగాయలు కావు ఇవి? ఏమో మనకెవరికి ఏమో పైనాపిల్ గీర. ఓ ఏంది అబ్బో ఇయ్యే? ఏ బుడ పొరగాని కాకున్నట్టే ఉన్నాయి రా నాయన. ఏంటి ఎట్లా ఏం మరి గమ్మత్తుకున్నాయి అని అమ్మ వంకాయలు కొనవాలే ఏందిరా నాయన. సేటు అది వచ్చేది చంపుడు బేరండి, అది రన్నింగ్లా కొట్టుకుంటాంగా, అది ఏమంటారు అమ్మ దాని పేరు రాదురా నాయన. సంపుడు బేరం అంట మాకు, అవి సంపుడు బేరం అంది. ఇట్లా కొడితే సీసాలు నింపుకుంటాం, అట్లా కాదు చెప్పలు బాగా చిన్న సేటు అది కొట్టేది ఉంది, అది కస్స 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 కొడతాం చూడు. లేవా అది ఉండాలి చంపుడు బేరం, మాకు లేనిది నడచలేదు. కొడవమ్మలో చూస్తున్నాం పారిగా.
వీళ్ళేమో ఐస్ క్రీము అవి డబ్బాలు అవి తింటారు. నాకు తినపోతే తాగితే ఇది, లేకపోతే ఏం లేదు. ఇక
రన్నింగ్లో వెళ్ళేటప్పుడే మనకి అన్నం వండేస్తారంట మన అబ్బు వాళ్ళు. వాళ్ళకి అలవాటే ఇక కంటిన్యూగా మనకి ఎవడన్నా అర్జెంటు మాల్ తీసుకుపోతారు కదా, చేపలైనా గుడ్లైనా టమాటా అయినా. పచ్చిసారు కొట్టినప్పుడు వాళ్ళు రన్నింగ్లోనే వండుకుంటుంటారు. ఇక రన్నింగ్లో వండుకునే సిచ్యువేషన్ లేకపోతే బయట తింటారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే రన్నింగ్లో అన్నం వండేస్తామన్నా, ఇప్పుడు రెండు రోజులు లేట్ అయిపోయింది కదా, టైం వేస్ట్ చేయడం ఎందుకు, అన్నం అయిపోయింది అనుకో మనం ఏమన్నా కూరకి ఒక పది పదిహేను నిమిషాలు టైం స్పెండ్ చేసి దమ్మదమ్మ గుత్తొంకాయ కూర చేసుకొని తినేసి వెళ్ళిపోదాం అని అంటారు. మనకి గుంతల రోడ్లలో అక్కడైతే ఉండరాదు, కానీ ఇది హైవే మొత్తం సాప్ రోడే, కానీ ఈ కలకత్తా హైవే మొత్తం ఇది సాప్ రోడ్ కాబట్టి ఈ రోడ్లో వండుకుంటే ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఎట్లుంది చూడు చక్కదనంగా రోడ్డు. రెండు బండ్లు కలిసిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకి మైలేజ్ అనేది కరెక్ట్ రావాలి. ఇప్పుడు ఆ బండి ఎక్కువ వస్తుందా ఈ బండి ఎక్కువ వస్తుందా అనేది చెక్ చేసుకుంటాం, పోటీ ఉంటుంది అనమాట. అమ్మ మైలేజ్ ఎవరిది ఎక్కువ వస్తుంది ఏంది, మనం ఎట్లా నడుపుతున్నాం, టైర్లు అది ఎట్లా అరుగుతున్నాయి ఏంది బండికి, అన్ని ప్రతి ఒక్కటి పోటీ ఉంటుంది అనమాట. ఉరుకుతున్నావు ఉరుకుతున్నావు అంటే పోటీవాడు ఉరుకుడు అది కాదు, మైలేజ్ అనేది రావాలి. బండి ఎంత స్పీడ్ ఎవరైనా నడపగలుగుతారు, మైలేజ్ వచ్చేలాగా నడిపే ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి, అది గొప్పతనం. వాటి వరకు చూద్దాం, మాకు ఎన్ని లీటర్లు పడుతుంది మీకు ఎన్ని లీటర్లు పడుతుంది అని అంటున్నాడు. డౌన్లో వచ్చినప్పుడు మనకి ఎక్సైట్ మీద కాల్ తీసుకుంటా ఇంకా అట్లా చేసుకుంటా పోవాలి. మన డౌన్లో కూడా బస్స బస్స దొక్కుంటూ పోయినాం అనుకో మైలేజ్ రాదు. గడ్డలు ఎక్కేటప్పుడు కూడా ఏ గేర్లో పోతే పర్ఫెక్ట్గా మైలేజ్ వస్తుంది అనేది తెలుసుకోవాలి. థర్డ్ గేర్లో పోయి సెకండ్ గేర్ వేసి బర్ర అని అనిపించినాం అనుకో మైలేజ్ రాదు. ఊక క్లచ్ దొక్కుతాం, ఆగమాని చేస్తుంటాం, రప్ప రప్ప డౌన్ గేర్ వేసి కొడుతుంటాం. వామ్మ ఏడావుదా మరి చెట్టు కింద అన్నం వంతుర్రా,
చెప్తాను.
వీళ్ళు ఉరుకుతురుగా.
రాము ramudu ramudu ఎందుకు
డోర్ తీసుకుంటేనే చల్ల గాలి వస్తుంది, ఈ డోర్ తీయకపోతే గాలి వస్తలేదు అసలే. రాముంది సెకండ్ సెకండ్ ఫ్రంట్ చూస్తారు కదా, సెకండ్ ఫ్రంట్ ఇది వీల్ క్యాప్ పోయింది. ఇట్లనే పోతూనే ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్క. ఎంత ట్రై చేసి మనం ఉంచుదామని చెప్పేసి ఎన్ని ప్లాన్లు చేసి పెట్టించినా కానీ అవి ఊసిపోతూనే ఉన్నాయి. ఈసారి వీల్ క్యాప్స్ అన్నీ ఊడిపోయినాయి అనుకో, ప్లాన్ ఏం చేస్తామంటే నెక్స్ట్ ఇక డైరెక్ట్ డెస్క్లకే కొట్టిస్తాం. ఇక కలరు ఎట్లా కొట్టిస్తాం అంటే మామూలుగా మెటాలిక్ కలరు డబల్ మెటాలిక్ కొట్టిస్తాం, మెటాలిక్ మీద మళ్ళీ మెటాలిక్ కొట్టిస్తాం, షైనింగ్ కొట్టిస్తాం. మళ్ళీ వీల్ క్యాప్లో ఊసిపోడు ఈసిపోడు ఏమి ఉండదు. ఇక అన్నిటికీ డెస్క్లో కొట్టించినాం అనుకో ఇక కథ ఊరికే కలర్ కొట్టించుడు, ఇవి వీల్ క్యాప్ లూసిపోడు, నట్టు లూసిపోడు, లూజ్ అవడు, ఈ టెన్షన్లు అన్నీ ఏమి ఉండవు. ఇక టైర్ వలిగిందా ముందర ఏమైందే అమ్మ అబ్బా అబ్బా ముందర టైర్లు ఏడు కాడి వలిపోయినాయి, పడా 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 వలిపోయినాయి, రెండు వలిగినాయా అటు ఇటు.
టైర్ ముందర టైర్ పోయింది.